హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పచ్చిశనగపప్పుతో మరియు సగ్గుబియ్యంతో ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది కేవలం ప్రసాదం కోసమే కాదు, నార్మల్గా మనం ఇంట్లో అయినా చేసుకొని తినచ్చు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం చూద్దాం. ముందుగా రెండు టీ గ్లాసుల సగ్గుబియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని గంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే గ్లాస్తో మూడు టీ గ్లాసుల వాటికి పచ్చిశనగపప్పును కూడా తీసుకొని శుభ్రం చేసుకొని పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పది నిమిషాలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఆ గ్లాస్తోనే ఫైవ్ గ్లాసెస్ వాటికి వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వాటికి ఉడికించుకోవాలి. దాంట్లోనే చిటికెడంతా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మరి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మరిగించుకొని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వాటికి ఉడికించుకోవాలండి. సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఇందాక తీసుకున్న గ్లాస్తోనే ఒక త్రీ గ్లాసెస్ వాటికి పాలు పోసేసుకొని వాటిని ఒక రెండు నిమిషాల పాటు కాగబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక వన్ కప్ బెల్లం తీసుకోవాలి. ఒక హాఫ్ కప్ వాటికి పటిక బెల్లం వాడుతున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే మొత్తం బెల్లమే వాడుకోవచ్చు. ఒక కప్ వాటికి వాటర్ పోసుకొని బెల్లం పూర్తిగా కరిగే వాటికి కరిగించుకోవాలండి. పాకం లాంటివి ఏమీ అవసరం లేదు. చూడండి, ఇలా కరిగిపోవాలి బెల్లం మొత్తం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా ఉడికిందా లేదా చూసుకొని దాంట్లోనే ఒక కప్ వాటికి వాటర్ పోసుకోవాలండి. ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం కూడా వేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈలోపు మనం సన్నగా తరిగి పెట్టిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకి పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోతుంది. మనం ముందుగా ఉడకపెట్టు పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా పచ్చిశనగపప్పులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వాటికి ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొబ్బరిని కూడా వేసుకుని దంచుకున్న నాలుగు యాలుక్కాయలను కూడా వేసుకుని దింపేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు సగ్గుబియ్యం ప్రసాదం రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్.